రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుండి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక నిశ్శబ్ద యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో ముఖ్యంగా ప్రముఖ ఆర్థికవేత్త, రాజకీయ విశ్లేషకుడు పరకాల ప్రభాకర్ the wear పత్రికలో రాసిన ఒక వ్యాసం రాజకీయ వర్గాల్లో దావానలంలా వ్యాపించింది. రెండు వేల ఇరవై నాలుగులో మేమే గెలిచాం అనే నినాదం ఇప్పుడు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకే పరిమితం కాకుండా పరకాల ప్రభాకర్ విశ్లేషణలో ఒక కొత్త చర్చకు తెరలేపింది. ఈ కథనంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటిసారి రియాక్షన్ మొదటి రియాక్షన్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. పరకాల ప్రభాకర్ తన వ్యాసంలో ఎన్నికల సంఘం వెల్లడించిన గణాంకాల్లోని వ్యత్యాసాలను ఎత్తిచూపారు. పోలింగ్ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు నమోదైన ఓటింగ్ శాతానికి చివరిగా ప్రకటించిన తుది శాతానికి మధ్య ఉన్న భారీ తేడాను ఆయన అద్భుత అద్భుతం లేదా అసాధ్యం అని అభివర్ణించారు. ఈ కథనం బయటకు వచ్చిన వెంటనే జగన్ తన సన్నిహిత వర్గాలతో జరిపిన అంతర్గత చర్చలో కీలక అంశాలు చెప్పినట్లు సమాచారం. కీలక వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. పరకాల ప్రభాకర్ లాంటి మేధావి, ఎలాంటి రాజకీయ లబ్ధి ఆశించని వ్యక్తి స్వయంగా గణాంకాలతో సహా ఈ విషయాన్ని బయటపెట్టడం అంటే ఇది ప్రజాస్వామ్యానికే పెనుముప్పు అని జగన్ అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. మేము మొదటి నుండి చెబుతున్నదే ఇప్పుడు పరకాల గారు నిరూపించారు అని ఆయన తన సహచరులతో అన్నట్లు సమాచారం. క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత లేదని, కానీ ఫలితాలు మాత్రం ఊహించని విధంగా రావడం వెనుక ఏదో మర్మం ఉందని తాను నమ్మిన విషయాన్ని ఈ వ్యాసం ధృవీకరించిందని జగన్ భావిస్తున్నారు. పరకాల తన విషయంలో ప్రస్తావించిన విషయాల్లో ప్రస్తావించిన పదిహేడు లక్షల అదనపు ఓట్లు కేవలం కొన్ని గంటల వ్యవధిలోనే ఎలా పోలయ్యాయి అనే అంశంపై జగన్ తీవ్రంగా స్పందించినట్లు తెలుస్తుంది. ఒక్కో ఓటు వేయడానికి కేవలం ఆరు సెకన్ల సమయం మాత్రమే పడుతుందన్న లెక్కలు చూస్తుంటే ఇది నామమాత్రపుకు సా మా మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదని, దీని వెనుక పెద్ద వ్యవస్థాగత కుట్ర దాగి ఉందనేది జగన్ తన ఆవేదనను ఈ వ్యాసం ఒక ఆయుధంలాగా దొరికిందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. జగన్ తన రియాక్షన్లో భాగంగా ఈ అంశాన్ని కేవలం ఒక పత్రికా ప్రకటనకో లేదా ఒక ట్వీట్కో పరిమితం చేయకూడదని, దీన్ని జాతీయ స్థాయిలో చర్చకు తీసుకెళ్లాలని నిర్ణయించినట్లు కనిపిస్తుంది. ఎన్నికల కమిషన్ సమయ స్వయంగా ఇచ్చిన సంఖ్యల మీద ఉన్న విరుద్ధతను చూపిస్తూ పరకాల రాసిన అంశాలు జగన్ను నైతిక బలాన్ని ఇచ్చాయని చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సాధించిన నూట అరవై నాలుగు సీట్లు విజయం ఒక కృత్రిమ విజయం అని, ప్రజల నిజమైన తీర్పు వేరేలా ఉందని జగన్ తన మొదటి స్పందనలో గట్టిగా వినిపించినట్లు సమాచారం. న్యాయ పోరాటం లేదా ప్రజాక్షేత్రంలో నిరసనల ద్వారా ఈ అంశాన్ని స సజీవంగా ఉంచాలని ఆయన యోచిస్తున్నారు. పరకాల ప్రభాకర్ వ్యాసం కేవలం ఒక వ్యక్తి అభిప్రాయం కాదు, అది ఎన్నికల వ్యవస్థలోని లోపాలను ఎండగట్టే ఒక ఛార్జ్ షీట్ అని జగన్ తన అనుచరులతో పేర్కొన్నారు. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మేమే గెలిచాం అనే నినాదాన్ని జగన్ ఇకపై మరింత దూకుడుగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ వ్యాసం ద్వారా లభించిన గణాంక ఆధారాలను ప్రజల్లోకి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం యొక్క చట్టబద్ధతను ప్రశ్నించడమే జగన్ తదుపరి వ్యూహంగా కనిపిస్తుంది. పరకాల ప్రభాకర్ వంటి తటస్థ విశ్లేషకుడి నుండి వచ్చిన ఈ మద్దతు జగన్ రాజకీయ భవిష్యత్తుకు మరియు పార్టీ పునరుత్తేజానికి ఒక కీలక మలుపుగా మారే అవకాశం ఉంది. ఈ పరిణామం నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోసారి వేడెక్కాయి.